జ్ఞాన వైరాగ్యాలు అని ప్రస్తావిస్తారు కానీ వైరాగ్య జ్ఞానాలు అని ప్రస్తావించరు కదా, ఎందుకని ముందుగా జ్ఞానాన్ని ప్రస్తావిస్తారు?
సంప్రదాయానికి తిరుగులేనటువంటి ముద్ర కలిగినటువంటి వారు శంకర భగవత్పాదులు వారు. ఆయన అన్నపూర్ణాష్టకం రాశారు. అందులో జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం అన్నారు. అమ్మా, నేను ఎందుకు ఈ స్తోత్రం నేను రాస్తున్నానంటే జ్ఞాన వైరాగ్యములు నాకు కలగటం కోసం నేను రాస్తున్నాను అన్నారు. వైరాగ్య జ్ఞానాలు కలగటం కోసం నేను రాస్తున్నానని చెప్పాల. ఏమిటండి రెండిటికి మధ్య మెలిక, రెండిటికి మధ్య ఏమైనా తేడా ఉందా అంటే ఉంది. జ్ఞాన వైరాగ్యము అని అంటే ఈ లోకంలో, ఈ కలియుగంలో ఇప్పుడు చాలామంది కూడా నాకన్నిటి మీద విరక్తి వచ్చిందండి అంటాడు. మళ్ళీ ఏదన్నా ఒక్క రూపాయి తేడా వచ్చినా ఒప్పుకోడు. ఎందుకు ఆ వైరాగ్యం? ఇది ఎటువంటి వైరాగ్యం అంటే ఇది వైరాగ్య జ్ఞానం అంటారు. అంటే వైరాగ్యం గురించి వాడి జ్ఞానం అనే పదానికి అర్థం ఏంటమ్మా? తెలుసుకొనుట. వైరాగ్యం గురించి వాడికి తెలుసు కానీ ఆచరణలో లేదు వాడికి. అన్నిటి మీద విరక్తి విరక్తి అంటాడు, మళ్ళీ ఆచరణలో లేదు. అది కాదు మనిషికి కావాల్సింది. జ్ఞానంతో వైరాగ్యం రావాలి. జ్ఞానంతో వైరాగ్యం రావాలి అని అంటే అది నెమ్మది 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 నెమ్మదిగా ఈ స్తోత్రపారాయణతోటి అలాగే నలుగురిలోనూ సత్సంగంతో నీకు లభిస్తుంది. కానీ ఒక్కసారిగా నీకు వైరాగ్య జ్ఞానం రాదు. కాబట్టి జ్ఞానం ముందు పొందాలి. జ్ఞానం అంటే తెలుసుకుంటూ ఉండాలి. మనం మొట్టమొదటి చెప్పుకున్నామే, జగత్తులో ఉన్న జగన్నాథుణ్ణి చూడాలి. ప్రతి అంశంలోనూ నువ్వు జగన్నాథుణ్ణి గనక నువ్వు దర్శించగలిగితే నీలోనూ చూడగలగాలి, పక్క వాళ్ళలోనూ చూడగలగాలి. అలా నువ్వు చూడగలుగుతూ ఉంటే ప్రతి వారి చిరునవ్వులోనూ ఆ శ్రీకృష్ణుడి యొక్క లేకపోతే నువ్వు నమ్మినటువంటి దైవం యొక్క చిరునవ్వు నీకు కనపడుతోందనుకోండి, నీ చూపు ఆ రకంగా మారిందనుకోండి, ప్రతి వాడిలోనూ నువ్వు దైవ సందర్శనం చేస్తున్నావు అనుకోండి, నీ మనస్సు చాలా పరిపోతమవుతుంది. అన్నిట్లోనూ ఈయనే ఉన్నాడు, ఈయనే ఉన్నాడు, ఈయనే ఉన్నాడు అనేటువంటి జ్ఞానం ఏర్పడుతుంది. ఆ జ్ఞానం ఏర్పడినప్పుడు నీ ప్రవర్తన నూటికి నూరు పాళ్ళు మారిపోతుంది. వారి గురించి ఒక్క చెడు మాట నువ్వు మాట్లాడవు. అందువల్ల వారి గురించి ఏదన్నా చెడు చేయాలన్న తలంపు కూడా నీకు రాదు. ఎందుకంటే ఎదుట ఉన్నది దేవుడు అనేటువంటి ఉద్దేశం నీకు ఉంది కాబట్టి అంతటా ఉన్నటువంటి స్వామిని నువ్వు సందర్శించటం జ్ఞానం. ఆ జ్ఞానంతో వస్తే కాబట్టి అంతటా ఆయన అయినప్పుడు ప్రత్యేకంగా నేను దాచిపెట్టుకునేదేముంది, అన్నీ ఆయనకే సమర్పిస్తాను అనేటువంటి వైరాగ్యం అప్పుడు రావాలి. అందుకని ఇవి ఉత్తుత్తి వైరాగ్యాలు ఇవన్నీ. ఎందుకంటే లోకంలో ఎప్పుడూ కూడా లోకం ఎలా తయారైందంటే డాంబికాలతో కూడినటువంటి వైరాగ్యం కలిగినటువంటి మహానుభావులు ఈ లోకంలో ఎక్కువ తయారవుతున్నారు. ఆ వైరాగ్య జ్ఞానం కాదు, జ్ఞాన వైరాగ్యం మనకు కలగాలి. అది కలగటానికి ప్రతి మనిషిలోనూ ఆ మహానుభావుడు ప్రచోదయాత్ ధియో యోన ప్రచోదయాత్ అని మంత్రపుష్పం చెప్తుంది కదా, అటువంటి బుద్ధిని మనకి ఆ పరమాత్మ కలిగించుగాక.